హాయ్ అండి, నమస్తే. ఇది వచ్చేసరికి నేను ఫంక్షన్కి వెళ్ళానండి. ఏం ఫంక్షను? మెగా పేరెంట్స్ మీటింగ్. ఇది మూడోసారి అయితే మన స్కూల్లో జరుగుతుంది. నేనైతే ఇక్కడికి అటెండ్ అయ్యాను. 2 సార్లు కూడా నేను అటెండ్ అయ్యాను. అవి కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. ఎవరైనా చూడకుండా ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, ఓకేనా? చేసి కామెంట్ చేయండి. ఇది వచ్చేసరికి మేమైతే ఇక్కడైతే డెకరేషన్ అయితే ప్లాన్ చేస్తున్నాము. మామిడాకులు దండ అంటే పువ్వులు ఉంటాయి కదా, అవి దండ అయితే కుట్టాము నేను అన్నపూర్ణక్క. వాటిని అయితే మాల అయితే కట్టడానికైతే అంటే డెకరేషన్ ప్లాన్ చేస్తున్నాం అనమాట. నేను, టీచర్లు, అక్క అందరం అయితే ఎట్లా కడితే బాగుంటుంది అన్నట్టుగా ఇక్కడ ప్లాన్ అయితే అవుతుంది. ఆ అబ్బాయిని ఎక్కించాము. ఆ అబ్బాయి వల్ల కాకపోతే ఒకసారి నేను కూడా ఆ సాహసం అయితే చేశానండి. ముందు ఉంటుంది చూడండి. అప్పుడు నాకు అనిపించింది ఎక్కడ పడిపోతానా అనిపించింది. అంతే కదండి, అంత హైట్లో నా వెయిట్కి నేను అంత హైట్ ఎక్కానంటే ఇంకా నాకు ఇదే అనిపించింది అనమాట. ఈ చైర్స్ అన్నీ ఇక్కడ వేసున్నారు. ఇక్కడ వచ్చి ఎగ్జిబిషన్కి అంటే పిల్లలు తయారు చేసినట్టు మొత్తం ఇక్కడైతే మనకు పేరెంట్స్కి చూపించడానికైతే ఇక్కడ పెడుతున్నారు. మా అమ్మాయి, సారీ అండి, ఈ వీడియో వచ్చి మా పెద్ద పాప తీసింది అనమాట. అందుకనే సార్కి అంత ముఖంలో పెట్టి తీస్తుంది. నేనైతే అంత సాహసం అయితే నేను చేయలేను. మా అమ్మాయి కాబట్టి అంటే వాళ్ళకి బాగా పరిచయం, అంటే బాగా తిరుగుతారు, సార్ వాళ్ళతో మాట్లాడుతుంటారు కాబట్టి అమ్మాయి అయితే అంత దగ్గరికి వెళ్ళి తీసింది. నేనైతే అస్సలు వెళ్ళేదాన్ని కాదు. ఇది మా అమ్మాయిని వీడియో తీయమనేసరికి చాలా ఎడిట్స్ వచ్చాయండి. అందువల్లే నాకు ఈ వీడియో ఇన్ని రోజులైతే పట్టింది. ఎడిట్స్ అంటారా, ఉన్నవి లేనివి, అవసరమైనటి అవసరం లేనోటి అన్నీ తీసేసింది అనమాట. వాటన్నిటిని ఎడిట్ చేసేసరికి నాకైతే ఇంత టైం పట్టింది. ఇంకేం చేస్తామండి, ఇంకా అనవసరమైనటి అన్నీ చాలా తీసేసింది. జస్ట్ అమ్మాయి వెళ్ళేటప్పుడు మూమెంట్ అయ్యేటప్పుడు కూడా స్టాప్ చేసుకోలేదు. అందువల్ల అయితే నాకు ఎడిట్ చేయడానికి చాలా టైం పట్టేసింది. ఈ వీడియో కూడా చాలా లేట్ అయిందన్నమాట. ఈ వీడియో జరిగి 5వ తేదీ డిసెంబరు జరిగింది. 9 o'clock నుంచి 1:30 వరకు జరిగింది. నాకు ఈరోజు వచ్చేసరికి డేట్ వచ్చేసరికి 13, ఈరోజు 13వ తేదీ నేను అప్లోడ్ చేస్తున్నాను. అదండి, 13 అనొచ్చు, ఇది అప్లోడ్ అయ్యేసరికి 14 కూడా అవ్వచ్చు, చెప్పలేం. అదండి ఈ వీడియో గురించి అయితే. సారీ ఫర్ the late, ఏమనుకోవద్దు, నాకు ఎడిట్స్కి కొంచెం కష్టం అనిపించింది. ఇక్కడ వచ్చేసరికి మా మొహంలో వచ్చి తీస్తుంది, అందువల్ల అయితే మా అమ్మాయి అయితే తీసిందని చెప్పాను కదా, ఒక్కసారి ఆ అమ్మాయి చెప్తుంది చూడండి.
జరగండి జరగండి జరగండి, కెమెరా వస్తుంది. యా ఏమిమా ఏమిమా హాయ్. పూలన్నీ అల్లినారు ఆడ.
This the office room. Lydia అక్క. హాయ్ మా.
ఇక్కడైతే ప్రోగ్రెస్ కార్డు నుంచి పేరెంట్స్కి వివరంగా అయితే చెప్తున్నారండి టీచర్సు. చాలా మంచిగా చెప్పారు. వాటికి మార్కులు ఎందుకు తగ్గాయి, ఎందుకు మంచిగా వస్తున్నాయని కూడా చెప్పారనమాట. నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే, మనము ఇక్కడొచ్చి సార్ వాళ్ళు డెకరేషన్ అయితే చేస్తున్నారండి. గేటు దగ్గర ఎంట్రన్స్లో అయితే ఇక్కడ చేస్తున్నారు. ఇదన్నమాట. నేను వీటిని ఎందుకు కలెక్ట్ చేస్తానంటే, నాకు అప్పట్లో మూమెంట్స్ అనేటివి మన పేరెంట్స్ అంత వాళ్ళకి అంత మెచ్యూరిటీ లేదు, ఫోన్లు అంతగా లేవు కాబట్టి వాళ్ళు మనకి ఆ మూమెంట్ అనేది ఇవ్వలేకపోయారు. ఇప్పుడు మనకి ఛాన్స్ ఉంది, ఎందుకు పోగొట్టుకోవాలా? ఈ లైఫ్ అనేది మళ్ళీ తిరిగి రాదు, మన చైల్డ్హుడ్ లైఫ్ అనేది మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి నేనైతే ఇవన్నీ కలెక్ట్ చేసి రేపు మా పిల్లలు చూసుకునేటట్టయితే నేను చేద్దాం అనుకున్నా. ఇదన్నమాట.
అవును, ఒక్కొక్కరుగా ఫోటో తీస్తే బాగుంటుందేమో. సరే, వీడియో తీయమంటారా? మా మీరు ఇట్రాండి, మేము వాళ్ళు అట్టే ఉంచమాయి. మా ఇట్లా ముందుకు రమ్మా, అట్టే ముందుకు రండి మీరు. మాయ్ మీరు ముందుకు.
కూర్చోవా.
ఇటు పక్కనే మేము పాఠశాలకు సంబంధించినటువంటి టీచర్స్ లెర్నింగ్ మెటీరియల్, అలాగే ప్రభుత్వం ఈ మధ్య FLN foundation literacy and numeracy అని అందరూ చదవాలి, అందరూ రాయాలి, ఇంగ్లీష్లోను తెలుగులోను మ్యాథ్స్లోను అన్నిటిలోనూ బాగుండాలని చెప్పేసి వాళ్ళకి ఒక మంచి విలువైనటువంటి కిట్స్ ఎన్నో కూడా సరే ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి ప్రదర్శన ఇక్కడ ఏర్పాటు చేశాము. అందులో ఒకసారి అందరూ కూడా సరే అక్కడికి వెళ్ళి చూసి.
ఇప్పుడు సార్ అయితే వీటి గురించేనండి చెప్పింది, ఒకసారి చూసేయండి. ఇవన్నీ పిల్లలు రెడీ చేసినటివి, కొన్ని గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినటివి ఉన్నాయి. వీటన్నిటితో పిల్లల్ని ప్లేయింగ్ చేయడానికైతే, ఆటలు ఆడించడానికైతే ఇవి ఇచ్చారు. చాలా మంచిగా ఉన్నాయండి. మొత్తం ఎగ్జిబిషన్ మాదిరి పెట్టారంటే పేరెంట్స్ వెళ్ళి చూసి ఎలా ఉంది ఏంటి కనుక్కోవడానికైతే నేను వెళ్ళి అయితే చూశాను. మంచిగా ఉన్నాయి. ఇది కూడా, ఇది ఏంటండి దీన్ని మెట్లు కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇవి కార్డ్స్, దాని లోపల ఒక కార్డు ఉంటుంది, దాని మీద బొమ్మ ఏదో ఉంటుంది. ఈ ఫోటో చూడండి, ఇది వచ్చేసరికి మనకు చాలా యూజ్ అవుతుంది. ఈ ఫోటో చూసి దానికి కామెంట్ అయితే నాకు చేయండి, ఓకేనా. ఈ బుక్స్ అన్నీ పిల్లలు చదవడానికి చాలా మంచిగా ఉన్నాయండి, నాకైతే మంచిగా అనిపించింది. ఇప్పుడు వచ్చేసరికి పిల్లలు స్పీచ్ ఇస్తారు, ఒకసారి అయితే విందామండి.
ప్రధానోపాధ్యాయులు గారికి, వేదిక మీద పెద్దలకు, తల్లిదండ్రులకు అందరికీ నా నమస్కారాలు. నా పేరు పియజ్ఞశ్రీ.
లాసి కొంచెం అటు జరుగు,
నేను 5వ తరగతి చదువుతున్నాను. ఈరోజు మా పాఠశాలలో మెగా పేరెంట్ మీటింగ్ జరుపుకుంటున్నాము.
కొంచెం అటు జరుగు.
మాకు ప్రతి సబ్జెక్టులకు ఉపాధ్యాయులు ఉన్నారు. మాకు పాఠాలను సకాలంలో పూర్తి చేస్తారు. మా బడి ఆడుకోవడానికి ఎంతో బాగుంటుంది. మా పాఠశాల అభివృద్ధికి మీరందరూ కృషి చేస్తారని కోరుకుంటున్నాను. ఇంతటితో నా చిన్ని ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
యజ్ఞశ్రీ చాలా చక్కగా చెప్పావు. ఆ గ్యాప్ ఇచ్చింది అని అంటే మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ పాఠశాల అభివృద్ధికి పాటుపడాలని అమ్మాయి ఉద్దేశం. అలాగే వహీదాని రావాల్సి, వహీదా మీ ముందు వచ్చి ఒక చిన్న ఉపన్యాసాన్ని ఇస్తుంది.
గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, అతిథులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు నా నమస్కారాలు. నా పేరు ఎస్కే వహీదా. నేను 5వ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల అంటే మాకెంతో ఇష్టం. మా పాఠశాలలో క్రమశిక్షణకు మారుపేరు. మా ఉపాధ్యాయులు మాకెంతో బాగా పాఠాలు చెబుతారు. మా పాఠశాల అభివృద్ధికి మీరందరూ సహకరించాలని కోరుకుంటూ ఇంతటితో నా చిన్ని ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
వెరీ గుడ్ మా. నెక్స్ట్ ఎమీమా, ఒక చిన్న speech.
Good morning everyone, respected headmaster and teachers and all dignitaries in the dais and parents. My name is Emima. I am studying in 5th class. Today we are celebrating Mega Parents Teachers Meeting. My school is developed in all aspects. Our students are going very well. Our teachers are very careful to us. We have a big ground to play. Our government provides so many facilities. Thank you one and all.
Very good. చిన్నదైనా చక్కగా చెప్పింది. అలా
గుడ్ మార్నింగ్. గౌరవనీయులైన హెడ్ మాస్టర్ గారికి, అతిథులకు, ఉపాధ్యాయులకు మరియు తల్లిదండ్రులకు నా నమస్కారం. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ అభినందనలు. మీరు ఇక్కడికి రావడం వల్లనే మేము ఎలా చదువుతున్నామో తెలుసుకోవచ్చు. మా పాఠశాలలోని మంచి మంచి విషయాలు మీకు తెలుస్తాయి. మాకు ఎలాంటి వసతులు కావాలనో కూడా తెలుస్తాయి. మా పాఠశాల అభివృద్ధిలో మీరందరూ భాగస్వాములు కావాలని మనసారా కోరుకుంటున్నాను. ధన్యవాదాలతో నా చిన్ని ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
వెరీ గుడ్, చాలా చక్కగా చెప్పావమ్మా. ఇంకెవరైనా? Missy Mahitha.
Respected headmaster, respected elders in the dais, respected parents. I am Nisi Mahita. I am studying 4th class. Today we are all celebrating Mega Parents Meeting. I am getting government provided so many facilities. We are all celebrating. We are all utilize the facilities. Thank you.
Good, చాలా చక్కగా చెప్పారు. పేరెంట్స్ ఎవరైనా మాట్లాడేటటువంటి వాళ్ళు ఉంటే పేరెంట్స్ దగ్గర నుంచి.
పెద్ద పనిదే.
నెక్స్ట్ చెర్వి ఘనశ్యామల, ఘనంగా లాస్ట్లో ఘనంగా చెప్తుంది కాబట్టి ఘనంగా ఆహ్వానిద్దామని ఉంచాము. మాట్లాడు.
Good morning everyone. Respected headmaster, teachers and parents, I am Chervi. I am studying 5th class. Thank you one and all. Thank you being her. Today's meeting is an opportunity to receive, share feedback and strengthen the partnership and school and home. Thank you one and all.
Very good. తను చెప్పింది ఏంటంటే మన మధ్య ఉండేటటువంటి, అంటే పేరెంట్స్కి, టీచర్స్కి, పిల్లలకి ఉండేటటువంటి మంచి బాండింగ్ అనేటటువంటిది ఏర్పరచుకోవాలని తన ఒక చిన్న వాక్యంలో చెప్పింది. ఇంకా పేరెంట్స్ నుంచి కూడా ఎవరైనా వచ్చి మాట్లాడే వాళ్ళు ఉంటే ఈ పాఠశాల యొక్క అభివృద్ధి గురించి, వాటన్నిటి గురించి కూడా మీరు పంచుకోవచ్చు.
మెర్రీ మెర్రీ your father. పర్లేదు రండి, అసలు ఏమన్నా
నాకు ఒక రెండు మాటలు గౌరవనీయులైనటువంటి ప్రధానోపాధ్యాయులు గారికి, అలాగే ఇక్కడ నాతోటి టీచర్స్కి, మాలకొండయ్య సార్ గారికి, అనురాధ మేడం గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి శివారెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలకి అభినందనలు. ఈరోజు మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేటటువంటిది మనము ఇయర్లో 2 టైమ్స్ మనము జరుపుకుంటాము. అంటే ఇది ఒక క్వార్టర్ అయిందనమాట మనకు వచ్చేసి FA1, FA2, SA1 3 రకాలైనటువంటి అసెస్మెంట్లు పిల్లలకి పరీక్షలు జరిపి ఆ పిల్లల యొక్క ప్రగతిని మీ అందరితో పంచుకోవాలన్నటువంటి ఉత్సాహంతో ఈ యొక్క పేరెంట్స్ మీటింగ్ అనేటటువంటిది కండక్ట్ చేస్తున్నాము. వాళ్ళ యొక్క ప్రగతి ఏమంటే మీరు పంపించేటటువంటిది మా మీద నమ్మకంతో పాఠశాలకి పంపిస్తూ ఉంటారు. మేము ఇక్కడ ఏం చేస్తున్నాం, ఎలాంటి ప్రోగ్రామ్స్ అనేటటువంటివి ఇక్కడ ఉన్నాయి అనేటటువంటిది కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత, మీకు ప్రోగ్రెస్ రిపోర్ట్ రూపంలో చూపించాల్సినటువంటి బాధ్యత మా అందరి మీద ఉంటుంది.
అదే మేము ఇప్పుడు ఇక్కడ రెండు రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ మన పాఠశాలలో జరుగుతున్నాయి. ఒకటి వచ్చేసి FLN, ఇది 1-2 తరగతులకి జరిపేటటువంటిది. దీన్నే ఫౌండేషన్ లిటరసీ అండ్ న్యూమరసీ అంటారు. అంటే ప్రాథమికమైనటువంటి అవగాహన, చదవడం అంటే ఎవరికైనా కూడా చదవడం రావాలి, అలాగే రాయడము రావాలి, అలాగే పరిసరాలతో మ్యాథమెటిక్స్ అంటే లెక్కించడం రావాలి. ఈ మూడు గాని వచ్చినట్లయితే పిల్లవాళ్ళు ఎక్కడైనా బతకగలరు అనమాట. కాబట్టి 1-2 తరగతుల్లో పిల్లలు 3వ తరగతికి వచ్చేటప్పటికి వాళ్ళు మంచి అభివృద్ధిని నమోదు చేయాలి అనేటటువంటి లక్ష్యము దీన్ని. 3వ తరగతికి వచ్చేటప్పటికే వాళ్ళు చదవడము, ఏమైనా రాయడము ఇవన్నీ కూడా వచ్చేయాలనేటటువంటిది ఇప్పుడు ఉండేటటువంటి లక్ష్యం అన్నమాట. అంటే పిల్లలు అఆలు నేర్చుకున్నారా లేకుంటే కక్కాలు నేర్చుకున్నారా అనేటటువంటిది కాదు, వాళ్ళు రాస్తున్నారా అనేటటువంటిది కాదు, అవగాహనతో చదవాలి. ఒక నిమిషానికి ఎన్ని పదాలు వాడు గుర్తుపట్టగలుగుతున్నాడు. ఇప్పుడు ఒక ఆల చార్ట్ మనకి ఇంతకుముందు అట్ట కాదు, గుర్తించేవాడు. గమనుండాలి మీరు.
వీటికి సంబంధించి ప్రాథమికంగా చదవడం, రాయడం, గణితంలో అయితే కూడికలు, తీసివేతలు, పెంచడాలు, భాగాహారాలు అలాంటివి చేయించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. వీటన్నిటిని మేము నేర్పించాలంటే మీరు పిల్లల్ని సక్రమంగా బడికి పంపించాలి. కొంతమంది వారంలో 3 రోజులు అబ్సెంట్ అవుతున్నారు, వారానికి ఒక రోజు వచ్చే పిల్లలు కూడా ఉన్నారు. ఇలా అయితే మేము వాళ్ళకి న్యాయం చేయడానికి కుదరదు అనమాట. కనీసం వారంలో 5 రోజులైనా వస్తే పర్వాలేదు, ఆరోగ్యం బాగలేకుంటే లీవ్ వేసుకోవచ్చు. అదే పనిగా కొంతమంది దూర ప్రాంతం నుంచి వచ్చేవాళ్ళు ఆబ్సెంట్ ఎక్కువగా ఉంటున్నారు. వాళ్ళని సక్రమంగా బడికి పంపించమని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఓకే, ఇక్కడ మేము చెప్పిన తర్వాత మీరు ఒకసారి ఇంటికి వచ్చిన తర్వాత బుక్స్ ఓపెన్ చేయమనండి. మేము ఏమి చెప్పామో దాన్ని ఒకసారి చదవమనండి, రాయమనండి. ఇలా చేస్తే పిల్లలకి ఖచ్చితంగా ప్రగతి అయితే ఉంటుంది పిల్లలకి. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీకు కృతజ్ఞతలు.
స్థానాలు వాటికి తగ్గట్టుగా వాటి పనిని అవి నిర్వర్తిస్తాయి, అవునా? అలాగే మనం కూడా మన బాధ్యతలను కూడా మనం నిర్వర్తించాల్సిన అవసరం ఉంది. సరే, లేట్ అయిందంటే కారణం చెప్తాను. 2 స్కూల్స్కి వెళ్ళొచ్చాను. తీరా వచ్చే వేళకి ఇంకా 2 నిమిషాలు వస్తున్నాను, రైల్వే గేట్ వేశారు. 15 మినిట్స్ అక్కడ ఆగాల్సి వచ్చింది, అందువల్ల లేట్. లేకపోతే 15 నిమిషాల ముందు రావాల్సిన మాట. ఈ రోజున ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ వచ్చిన మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది పిల్లల భవిష్యత్తుని నిర్దేశించే ఒక మంచి ఆత్మీయ సమావేశం, అవునా? మనం ఏదేదో పనులకి వెళ్తూ ఉంటాం, మన లైఫ్లో చాలా కార్యక్రమాలు మనం చేసుకుంటూ ఉంటాం, కానీ అన్నిటికీ మించి బిడ్డల భవిష్యత్తు చాలా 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 ముఖ్యం.
ఎందుకంటే అది మనం తేలిగ్గా అదొక భాగంలాగా తీసిపడేయడానికి లేదు. ఎందుకంటే దేవుడు వాళ్ళు మనకి ఇచ్చిన గొప్ప గిఫ్ట్స్, అవునా? ఒప్పుకుంటారా? మరి ఆ గిఫ్ట్ని మనం మంచి దారిలో నడిపించాల్సిన అవసరం మనకుంది. కాబట్టి మనకు ఫ్యామిలీలో చాలా చాలా ఉండొచ్చు, ఉంటాయి కూడా. అవేవి బిడ్డల మీద ప్రభావం చూపించడానికి వీల్లేదు. ఎందుకంటే వాళ్ళు స్కూల్లో ఎక్కువ ఉంటారు, మన దగ్గర చాలా తక్కువ ఉంటారు. ఆ నైట్ పూట నిద్రపోతారు, మన దగ్గర ఉండే తక్కువ, ఆ తక్కువ సమయంలో బిడ్డలకు అనుకూలమైన సమయాన్ని మనం ఇవ్వాలి. సరే, ఈ రోజున మన ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద 45,000 స్కూల్లో ఈరోజు పేరెంట్స్ మీటింగ్ జరుగుతూ ఉంది. ఇది 10:30 నుంచి 1:30 దాకా జరగచ్చునేమో, అంటే ప్రతి స్కూల్లో. ఈ రోజున మన సీఎం గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు, ఆ తర్వాత విద్యాశాఖ మంత్రి ఎవరు? విద్యాశాఖ మంత్రి ఎవరు? లోకేష్ గారు. వీళ్ళందరూ కూడా ఈరోజు మనలాగే మీరు కూర్చున్నట్టు అట్లా కూర్చున్నారు ఆ స్కూళ్ళల్లో, మేము ఇక్కడ కూర్చున్నట్టు వాళ్ళు కూడా ఈ టైంలో అక్కడ ఉన్నారు. జరుగుతూ ఉన్నాయి ఏపీ మొత్తం మీద ఈ పేరెంట్స్ మీటింగ్ జరుగుతూ ఉన్నాయి. ఈరోజు నాకు తెలిసి ఇది థర్డ్ మెగా పేరెంట్స్ డే ఏమో కదా. నేను అంతకుముందు రెండింటికి కూడా వచ్చాను, మీతో మాట్లాడాను. మరి ఆ మాటలు మీకు ఎంతవరకు గుర్తున్నాయో నాకైతే తెలీదు, గుర్తున్నాయా? సరే, ఈరోజు కూడా వర్షం అయినా కూడా వీలు చూసుకొని రావడానికి కారణము, నేను చాలా మీటింగ్లకు వెళ్తూ ఉంటా. అయితే మనకు కొన్ని నచ్చకుండా చేస్తాం, అవునా? మనకు నచ్చకపోయినా చేయాల్సి వస్తుంది కొన్ని విషయాల్లో. కొన్ని మనం నచ్చి చేసే పనులు కూడా ఉంటాయి. నాకు వాటిల్లో ఇదొకటి. ఎందుకంటే ఇది పిల్లల గురించి భవిష్యత్తు కాబట్టి వాళ్ళకు రెండు మంచి మాటలు చెప్దామన్న ఉద్దేశం. అది అందరు కాకపోయినా కొద్ది మందైనా వింటారేమో అని, కొద్ది మందిగానే ఉపయోగపడితే నాకు సంతోషమే. ఇంకోటి ఏంటంటే
ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాము, ఎందుకంటే టైం అయిపోయింది. ఇంకా మాకు భోజనాలు అక్కడే అరేంజ్ చేశారు, భోజనాలు తినేసి ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే. ఇక్కడైతే ఫొటోస్ అయితే పెట్టాను, ఒకసారి చూసేయండి. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ అయితే మర్చిపోవద్దండి. Thank you for watching my.